పంచాయతీ ఎన్నికల సందర్భంగా మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి Kadthal గ్రామ పంచాయతీ అభ్యర్థి బావళ్లపల్లి ఆనంద్ గారు ఏర్పాటు చేసినటువంటి సభకు మేము రావడం జరిగింది. మరి ఈ సభలో దాదాపుగా రెండు నుంచి మూడు వేల మంది మహిళా సోదరులు, అదేవిధంగా ప్రజలు, Kadthal ప్రజలు పాల్గొనడం జరిగింది. మరి Kadthal పట్టణంలో దాదాపుగా అంబులెన్స్ లేక ఇబ్బంది పడుతుర్రు. మరి ఏదైతే పద్నాలుగు తారీఖు నాడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి మా అభ్యర్థి బావళ్లపల్లి ఆనంద్ గారి ఉంగరం గుర్తును ఓటేసి గెలిపిస్తే మరి పదిహేనవ తారీఖు నాడు మరి బావళ్లపల్లి ఆనంద్ గారు ఒక అంబులెన్సు ఇరవై రెండు లక్షలతో ఒక అంబులెన్స్ను Kadthal ప్రజలకు అంకితం చేయాలని అనుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే బావళ్లపల్లి ఆనంద్ గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో మరి అన్ని విధాలుగా అంతకుముందు కూడా వైస్ ఎంపీపీగా, ఎంపీటీసీగా పనిచేసి Kadthal మండలానికి అభివృద్ధి వైపుకు నడిపించినటువంటి వ్యక్తి, మరి అన్ని విధాలుగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తికి మరి ఓటేసి వారి యొక్క గుర్తు ఉంగరం గుర్తు పైన ఓటేసి గెలిపిస్తే మరి ఖచ్చితంగా బావళ్లపల్లి ఆనంద్ గారు గెలిస్తే మరి గ్రామానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి మా ఓటరు మహాశ్రయులకు మేము కూడా విన్నవించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఆయన వైస్ ఎంపీపీగా ఉండి మరి మాతో పాటు కూడా ఈ Kadthal మండలానికి సేవలు అందించినటువంటి వ్యక్తి ఆయన. మరి అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా వారి యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యావంతుడు, మరి ఇక్కడ స్థానికుడు, మరి అన్ని విధాలుగా కూడా అనేక కరోనా కష్టకాలంలో కూడా ఆయన ఆదుకున్నటువంటి వ్యక్తి. మరి ఎవరైనా అనివార్య కారణాల వల్ల ఒక పేదవాడు చనిపోతే మరి ఆ పేదవాడుకు ఐదు వేల రూపాయలు సహాయం చేసినటువంటి వ్యక్తి. మరి ఎవరైనా పేదవాడు పెళ్లి చేసుకుంటే, ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లికి కూడా ఎంతో అంతో ఆర్థికంగా ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఓటేసి గెలిపిస్తే మరి Kadthal గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పి నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా Kadthal ప్రజలకు ఈ ఈ మీడియా ద్వారా విన్నవించేది ఏంటంటే ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేయాలి, ఆనంద్ ఆనంద్ను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా Kadthal ప్రజలకు ఉందని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు ఈ మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో నాలుగు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం జరిగింది. మరి ఇంకా ఇరవై నాలుగు గ్రామ ఇరవై గ్రామ పంచాయతీలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించవలసినటువంటి అవసరం ప్రజలకు ఉందని చెప్పి తెలియజేస్తూ మరి జై బీఆర్ఎస్, జై కేసీఆర్.